హాయ్ అండి, నేను నెలకొకసారి ఇల్లుని ఎలా శుభ్రం చేసుకుంటానో ఈ వీడియోలో చేసి చూపిస్తానండి. ఈ వీడియో అనేది మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే నేను ఫాలో అయ్యే టిప్స్ మీకు ఏమైనా యూస్ఫుల్ అవ్వచ్చేమో. సో వీడియో అనేది స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ముందైతే నేను టీవీ దగ్గర ఇలా మనం ఫొటోసు, టాయ్స్ అలా అన్నీ డెకరేషన్ కోసం పెట్టుకుంటాం కదా. సో అవన్నీ ఫస్ట్ అయితే నేను ఒక పొడి క్లాత్ తీసుకొని మొత్తం తుడిచేసుకున్నానండి. ఇలా తుడిచిన తర్వాత ఇదేంటంటే పెయింట్ బ్రష్ అండి. ఈ బ్రష్ అనేది అక్కడ నేను వేసిన గ్రీన్ మ్యాట్ కనిపిస్తుంది కదా, అదేంటంటే గ్రాస్ టైప్లో రఫ్గా ఉంటుంది. సో మనం క్లాత్తో క్లీన్ చేస్తే అది శుభ్రం అవ్వదు. సో ఈ బ్రష్ అయితే ఏమన్నా డస్ట్ కానీ ఏమన్నా బూజు ఉన్నా కానీ ఈజీగా వచ్చేస్తుందని సో నేను ఆ బ్రష్ తోటి ఇలా క్లీన్ చేస్తున్నాను. ఫొటోస్కి వాటికి డస్ట్ అనేది కొంచెం ఊరికా పడుతూనే ఉంటుంది కదా. సో ఇలా నెలకు ఒకసారి మనం తుడుచుకుంటే చాలా బాగుంటుంది. అవి చిన్న డక్స్ అండి, చిన్న డక్స్ బొమ్మలు, అవి చాలా క్యూట్గా ఉంటాయి. అవి వాటిని నేను డెకరేషన్కి చాలా విధాలుగా యూజ్ చేస్తూ ఉంటాను. ఇలా మనం నెలకు ఒకసారైనా కానీ ఇలా క్లీన్ చేసుకుంటే మనకి ఇల్లు అనేది నీట్గా ఉంటుంది. సో నేను నెలకు ఒకసారి అనేది మధ్య మధ్యలో కూడా అప్పుడప్పుడు డస్ట్ అనిపిస్తే కనుక క్లీన్ చేస్తూనే ఉంటాను. కానీ నెలకు ఒకసారి మాత్రం ఇల్లు కడిగినప్పుడు కొంచెం డీప్గా క్లీనింగ్ అనేది ఉంటుంది. రిమోట్స్కి కూడా డస్ట్ పడుతుందండి. సో ఇంకా మరి బెడ్ మనం డిజైన్ పెట్టి చేయించుకుంటూ ఉంటాం కదా, ఆ డిజైన్స్లో కూడా మనం ఇల్లు ఊడ్చినప్పుడు డస్ట్ అనేది పైకి లేవటం వల్ల ఆ డిజైన్ మీద, ఫర్నిచర్స్ వీటన్నిటి మీద కూడా పడుతుంది. సో మనం ఇట్లా కొంచెం క్లాత్ అనేది వెట్ క్లాత్, తడి క్లాత్ నీళ్ళల్లో ముంచి కొంచెం తుడుస్తూ ఉంటే కనుక ఆ డిజైన్స్లో మనం ఆ మధ్య మధ్యలో ఉన్న డిజైన్స్, సన్న డిజైన్స్ ఉంటాయి కదా, ఆ ప్లేసెస్ కూడా మనం క్లీన్ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. సో మనం అలా క్లాత్ అనేది తడుపుకొని కొంచెం డీప్గా క్లీన్ చేసుకుంటే బెడ్ అనేది నీట్గా కనిపిస్తుంది, లేకపోతే డస్ట్ అనేది మనకి క్లియర్గా కనిపిస్తూ ఉంటుంది. ఫస్ట్ ఒకసారి తుడిచిన తర్వాత నేను వాటర్ అనేది మళ్ళీ మార్చేసి, బాగా మురికిగా అయిపోయాయండి. సో వాటర్ అనేది మళ్ళీ చేంజ్ చేసి ఇంకొకసారి కూడా తుడిచేసుకున్నాను. సో ఇంకా విండోస్ అండి, విండోస్ కూడా డస్ట్ అనేది పడుతుంది. ఇలా ఐరన్ రాడ్స్ ఉంటాయి కదా, వాటి మీద డస్ట్ అనేది పెరిగిపోతూనే ఉంటుంది. మనం క్లీన్ చేసుకున్నా కానీ అది మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటుంది. సో మనం ఇలా క్లాత్ అనేది, తడి క్లాత్ని ఇలా వేలికి చుట్టుకొని అలా మనం క్లీన్ చేసుకున్నట్లయితే అంత నీట్గా డస్ట్ అనేది ఎక్కడ కూడా లేకుండా నీట్గా వచ్చేస్తుంది. ఇలా శుభ్రం చేసుకోవడం వల్ల మనకి ఏ ప్లేస్లో కూడా డస్ట్ అనేది లేకుండా నీట్గా కనిపిస్తుంది, చూడ్డానికి కూడా మనకి బాగుంటుంది. సో బెడ్రూమ్ అయితే అయిపోయిందండి. విండోస్ అవన్నీ క్లీన్ చేసుకోవడం, మిర్రర్స్ కూడా. సో ఒకసారి రూమ్ అంతా కడిగేసుకున్నాను. ఇంకా ఇప్పుడు కిచెన్ విండో అండి. కిచెన్ విండో కొంచెం జిడ్డు పడుతుంది కదా, కొంచెం లైజాల్ వేసి నేను తుడుచుకుంటున్నాను. ఎందుకంటే ఆయిల్ మనం పోపు వేసినప్పుడు అట్లా ఆయిల్ అనేది చిందుతూ ఉంటుంది. సో కొంచెం కిచెన్లో జిడ్డు ఎక్కువగా ఉంటుంది కాబట్టి అలా లైజాల్ వేసుకొని తుడిస్తే నీట్గా వచ్చేస్తుంది. తర్వాత కిచెన్ రూమ్లో టైల్స్ కూడా మనం పోపు వేసినప్పుడు ఆయిల్ అనేది చింది టైల్స్ మీద పడుతుంది. సో అది కూడా ఒకసారి మొత్తం తుడిచేసుకొని కిచెన్ స్టవ్ ఇంకా కిచెన్ గట్టు అంతా క్లీన్ చేసుకుంటే కిచెన్ అనేది నీట్గా ఉంటుంది. సో ఇదేంటంటే ఆయిల్ పోసుకునే కంటైనరు. అది ఆయిల్ అయిపోయినప్పుడల్లా నేను మార్చేస్తుంటా, క్లీన్ చేసుకొని మళ్ళీ ఆయిల్ అనేది పోస్తూ ఉంటాను. ఇంకా కిచెన్ గట్టు అనేది మొత్తం క్లీన్ చేసుకున్నాక హాల్ అండి. హాల్లో కూడా మొత్తం హాల్ అనేది మొత్తం కొంచెం సర్ఫ్ వేసి మొత్తం క్లీన్ చేసేసుకున్నాను. ఇల్లంతా కడగడం అనేది అయిపోయిందండి.
ఇలా నెలకు ఒకసారి ఇల్లు అనేది మనం క్లీన్ చేసుకుంటే మనకి చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. వారానికి 2 సార్లు తుడిచినప్పటికీ మనం ఇలా నెలకు ఒకసారి కడిగితే ఇల్లు చాలా శుభ్రంగా ఉంటుంది. సో డోర్ కర్టన్లు, బెడ్షీట్లు అన్నీ ఉతికానండి. ఇప్పుడైతే డోర్ కర్టన్స్ ఆరిపోయాయి, అవి నేను హ్యాంగ్ చేసుకుంటున్నాను. మనం డోర్ కర్టన్స్ కూడా నెలకు ఒకసారి ఉతికినట్లయితే ఇంట్లో చిన్న పిల్లలు ఉన్నా, ఏమన్నా బ్రీతింగ్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు ఇంట్లో ఉన్నా కానీ వాళ్ళకి డస్ట్ ప్రాబ్లం అనేది లేకుండా ఉంటుంది. డోర్ కర్టన్స్లో కూడా డస్ట్ ఉంటుంది. సో అవి కూడా మనం నెలకు ఒకసారి వాష్ చేసుకోవాలి. ఇంకా ఫైనల్గా బెడ్షీట్స్ అండి. బెడ్షీట్స్ అన్నీ వాష్ చేశాను. కప్పుకునేవి, ఇంకా బెడ్ మీద వేసేవి, పిల్లో కవర్స్ అన్నీ కూడా వాష్ చేశాను. ఇవి 15 రోజులకు ఒకసారి, బెడ్షీట్స్ అయితే వారానికి ఒకసారి నేను వాష్ చేస్తూనే ఉంటాను. అయినప్పటికీ ఇల్లు కడిగాం కదా, సో మళ్ళీ ప్రతిదీ కూడా ఫ్రెష్గా క్లీన్ చేసుకొని పెట్టుకుంటేనే బాగుంటుంది. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే, మీకు ఏమైనా యూస్ఫుల్గా ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.